ఈ ఇద్దరు నాయకుల్లో యువతలో, విద్యార్థుల్లో ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉందో మీరు కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్కి యువతలో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, వైఎస్ జగన్కి యువతలో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని మేము అడగట్ల, ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి మిస్ అవ్వకుండా. రాజకీయాల్లో విద్యార్థులు, యువత తులసి మొక్కల్లాగా ఎదగాలని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. సోషల్ మీడియా యుగం ఇది అన్న ఆయన ఇందులో యువత చాలా చురుగ్గా ఉంటారని ప్రశంసించారు. ఈ యుగంలో డ్రైవ్ చేసేది కూడా యువతేనని, వారి చేతుల్లోనే భవిష్యత్తు ఉందని చెప్పారు. యువత ఏ నిర్ణయిస్తే ఆ ప్రభుత్వం వస్తుందని, అది యువతకు ఉన్నటువంటి బలమని స్పష్టం చేశారు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ విద్యార్థి విభాగం సమావేశం జరిగింది. పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్షులతో మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ భేటీ అయ్యారు. పలు అంశాల మీద వారికి దిశానిర్దేశం చేశారు. సమాజంలో విద్యార్థులు, యువకుల ప్రాధాన్యత, రాజకీయాల్లోకి భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఎవరైనా ఒక నాయకుడిని గొప్పతనానికి యువత విద్యార్థి దశ నుంచే బీజం పడుతుంది. మీరంతా జనరేషన్ జీలో ఉన్నారు. మీరు 1-2 టర్మ్స్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారు. మీరు రాజకీయాల్లో తులసి మొక్కల్లాగా ఎదగాలి. అసలు రాజకీయాల్లో ఎలా ఉండాలంటే ఫలానా వ్యక్తి మా నాయకుడని కాలర్ ఎగరేసుకునేలా చెప్పేలా ఉండాలి. మనలో ఆ క్యారెక్టర్ కనిపించినప్పుడే ఆ గౌరవం దక్కుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరం చూస్తూ ఉన్నాం. మీకు తెలియంది కాదు, చాలామంది సీనియర్ నాయకుల కన్నా కూడా మీకు సోషల్ మీడియాలో యాక్టివిటీ మీ దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. విద్యార్థులు, యువత గట్టిగా అడుగులు వేస్తే చివరికి దేశాల్లో ప్రభుత్వాలు కూడా మారిపోతాయి. రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారడం పాత కథ. అయితే ఇప్పుడు దేశాల్లో కూడా ప్రభావం చూపుతున్నారు. బంగ్లాదేశ్ వంటి దేశాల్లో అదే జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ పరిస్థితి మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం అంతా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలని మనం అంతా అనుకుంటున్నాం కాబట్టి. ఇక్కడ రాజకీయ పరిణామాలు గమనించాల్సి ఉంది. ఒక యువకుడు రేపు ఎదిగి భావి ప్రపంచంతో పోటీపడి తన ఒక ఉద్యోగాన్ని అవలేలుగా సంపాదించుకునే పరిస్థితి ఉందా? ఆలోచించండి. ఏదైనా రాత్రికి రాత్రి జరిగేది కాదు. ఒక నాయకుడు ఒక అడుగు వేస్తే, అలాగే ఈ రోజు వేసే విత్తనం చెట్టు కావడానికి, నాయకుడు చేసే పని విజన్ ట్రాన్స్లేట్ కావడానికి 10 నుంచి 15 ఏళ్ళు పడుతుంది. అదే ఈ రోజున సరైన విత్తనం వేయకపోతే ఎన్నేళ్ళు గడిచినా పరిస్థితి మారదు. 10-15 ఏళ్ళ తర్వాత కూడా మన బతుకులు మారవు, ఇలాగే ఉంటాం. మనం లీడర్లు కాబోతున్నప్పుడు అలాంటి మంచి విత్తనాలు వేసే ఆలోచన మనకు ఉండాలి. అదే మన మనసులో ఉండాలి. మనం చేసే పని వల్ల భవిష్యత్ తరాలు మారాలి. మారతాయా లేదా అని కూడా మనం ఆలోచించుకోవాలి. మన ప్రభుత్వంలో గతంలో ఎలా ఉండేది, ఈ 18 నెలల నుంచి ఎలా ఉంది అనేది ఒక్కసారి పోల్చుకుందాం. మనం యువకులం, మనం మార్చకపోతే వ్యవస్థ మారదు. మనం మార్చడానికి వేసే అడుగులు మంచి ఫలితాలను ఇస్తాయి. అందుకే విద్యార్థుల భవిష్యత్తును కూడా అద్భుతంగా తీర్చిదిద్దేలా విద్యారంగంలో మనం చాలా మార్పులు చేశాం. ఈ దశలో అడుగులు వేశాం. కేజీ నుంచి పీజీ వరకు పిల్లవాడు ఎలా నిలబడగలుగుతున్నాడు, పోటీని ఎలా ఎదుర్కొంటున్నాడు అనే దాని గురించి మనం మొదటి నుంచి ప్రయత్నం చేశాం. నిజానికి విద్యార్థులకి ఓటు హక్కు ఉండదు కాబట్టి ఏ పార్టీ కూడా వారి గురించి ఆలోచించదు. కానీ వారి గురించి ఆలోచించి వారు రాజకీయ నాయకుడిగా కాదు, ఒక నేతగా మారాలని చూసినటువంటి పార్టీ వైసీపీ అని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. గత మన ప్రభుత్వ హయాంలో గవర్నమెంట్ స్కూల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం. కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా వాటిని అభివృద్ధి చేశాం. ఇంకా చెప్పాలంటే ప్రైవేట్ స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్లతో పోటీ పడేలాగా మనం మార్చామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు.